రత్నకుమార్, అలాగే చార్జెస్ కూడా పెంచారని చెప్పేసి కొంతవరకు ఇబ్బంది కూడా ఫీల్ అవుతున్నట్టున్నారు ప్రయాణికులు. అమ్మాయిలకు మాత్రం, లేడీస్ కి మాత్రం ఫ్రీ చార్జెస్ ఉన్నాయి. సో మిగిలిన అబ్బాయిలకు మాత్రం మళ్ళీ చార్జెస్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచారని చెప్పేసి కూడా కాస్త ఫీల్ అవుతున్నట్టున్నారు. మరోపక్క రవాణా శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో పొన్నం ప్రభాకర్ బస్సు బస్సులో అదనపు ఛార్జీలు వసూలు చేస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని కూడా మరోపక్క చెప్పారు. సో దీనికి సంబంధించి ఏమైనా కండక్టర్స్ తో మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
ఎస్, ఖచ్చితంగా ఇటు ప్రయాణాలకు సంబంధించి గతంతో కంపేర్ చేసుకుంటే, ఎందుకంటే పండుగ సీజన్స్ రాగానే ఇటు బస్సుల యొక్క ఛార్జీలు అనేది కూడా పెంచడం కోసం ప్రయత్నాలు చేస్తుంటారు కాబట్టి ఆ రకమైనటువంటి ఇబ్బందుల గురించి కూడా ఆ ప్రయాణికులు తమ యొక్క అంటే తమ పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి తెలియజేస్తూ ఉంటారు. వాస్తవానికి నాన్ సీజన్స్లో అంటే ఫెస్టివల్స్ కాని సీజన్స్లో ఒక రేట్లు అనేవి ఉంటాయి, ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మరొక రేట్లు అనేవి కంటిన్యూ అవుతూ ఉంటాయి. కాబట్టి వీటన్నింటికి సంబంధించి కూడా కొంత ప్రయాణికులు తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తుంటారు. ఒకవైపున సీట్లు దొరకట్లేదని, లేకపోతే టికెట్లు దొరకట్లేదని రకరకాల ఇబ్బందులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో వీటన్నిటి మీద ఖచ్చితంగా అధికారులు చర్యలు తీసుకొని తమకు అవకాశం కల్పించాలి, ఒకవైపున తగిన ఏర్పాట్లు అనేవి చేయాలి అంటూ కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంటుంది. మనం ఒకసారి చూడొచ్చు, ఇది కోదాడ స్పెషల్ బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి అసలు రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటనేది కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఎక్కడికి వెళ్తుంది స్పెషల్ బస్సు, ఎట్లా ఉన్నాయి సార్ ఛార్జెస్?
నేను ఇప్పుడు కొత్తగా వచ్చినా, తెలియదు సార్.
ఛార్జెస్ ఎట్లా ఉన్నాయి
ఆ సార్కి అడగండి.
సరే? ఎక్కడ కాదు సార్, ఛార్జెస్ ఎట్లా ఉన్నాయి ఇప్పుడు కోదాడ వరకు ఎట్లా ఛార్జెస్ ఎట్లా ఉన్నాయి?
మామూలు పేరేనండి, ఇంతకుముందు ఎంత ఉందో అదే పేరులో.
అంటే కొంత ఛార్జెస్ ఇప్పుడు అంటే ఫెస్టివల్కు గాను కొంచెం పెంచారు, హైక్ చేశారు అనేది తెలుస్తుంది, ఏం చెప్తారు?
లేదు లేదు లేదండి, పెంచలేదు, ఏం పెంచలేదు. మామూలు నార్మల్ పేరు ఇంతకుముందు ఎంత ఉందో అదే అదే పేరు నడిపిస్తున్నాం.
స్పెషల్ బస్సులు రెగ్యులర్గా ఇప్పుడు వచ్చేటువంటి ప్రయాణికులందరికీ అందుబాటులోనే సరిపడా ఉన్నాయా?
అందుబాటులో సరిపడలే, రష్ ఎక్కువ సరిపడా బళ్ళు తెప్పిస్తున్నాం అండి.
రష్ ఎక్కువగా కనిపిస్తుంది కదా.
తెప్పించి కూడా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నాం.
సో ఎట్లా ఉంది సార్ గతం అంటే రెగ్యులర్ ఫెస్టివల్ సంక్రాంతి రష్ కనిపిస్తుందా, లేకపోతే ఇంకా ఈసారి కొంచెం ఎక్కువగా కనిపిస్తుందా?
ఇబ్బంది ఈసారి రష్ ఎక్కువ పెరిగినా కానీ దానికి తగిన బస్సులు తెప్పిస్తున్నాం. తెప్పించి కూడా బస్సులు అందుబాటులో ఉంచుతున్నాం. తగిన సౌకర్యాలు కూడా కల్పిస్తున్నాం. బస్సు సౌకర్యాలు
అంటే ఎటువంటి ఇబ్బందులు ఇప్పుడు వస్తే ఇంతలా వెయిట్ చేస్తున్నారు కదా, వచ్చేటువంటి ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా ఎటువంటి సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి?
సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, మేము ఉన్నాం. ఏ విధమైన వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ మేము ఇబ్బందులు తెలుసుకొని బస్సులు అనుగుణంగా వాళ్ళ బస్సులు పంపిస్తున్నాం అండి.
ఓకే. సో అది ఒకవైపున ఆర్టీసీ సంబంధించినటువంటి అధికారులు సిబ్బంది తెలియజేస్తున్నటువంటి మాట. ఒకవేళ రష్ అనేది పెరిగినప్పటికీ ప్రయాణికుల సంఖ్య అనేది ఎక్కువైనప్పటికీ కూడా ఇమ్మీడియట్గా కావాల్సినటువంటి బస్సులను కూడా ఇక్కడకు రప్పించి రష్ని క్లియర్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాము. ఎవరూ ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కళ్ళకి కూడా వెహికల్స్ అనేవి అంటే ఇటు బస్సుల సంఖ్య పెంచి ఎవరు ఇబ్బంది పడకుండా ఇమీడియట్గా వాళ్ళ గమ్యస్థానాలకు పంపించడం కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం అంటూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఒకసారి విజువల్స్లో చూడొచ్చు, ఫ్యామిలీస్ చిన్న చిన్న పిల్లలకు తీసుకొని బస్సుల కోసం వెయిట్ చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. సరే మాట్లాడదాం. బ్రదర్, ఎక్కడ ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
Not interest. Miryalaguda
ఎంతసేపు అయింది వచ్చి bus station?
Half an hour అయింది.
అంటే ఏం చెప్ప అంటే మీరు హాఫ్ అన్ అవర్ నుంచి ఇప్పటి వరకు మిర్యాలగూడ బస్ స్టాండ్ రాలేదా?
మొత్తం ఫుల్ అయి మొత్తం ఫిలప్ అవుతున్నాయి.
మరి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మరి ఇక్కడ ఇన్ఫర్మేషన్ కౌంటర్లో మీకు ఏం చెప్పలేదా?
వస్తున్నాయి, ఒక పావు గంటకు పావు గంటకు వస్తూనే ఉన్నాయి అంటుర్రు. ఏం చెప్ చిన్నపిల్లలకి సీట్లు దొరకట్లేవు.
అంటే ఎవ్రీ ఇయర్ వెళ్తుంటారు అట్లా ఫెస్టివల్కి? అంటే ఎప్పుడు ఇట్లనే ఉండేనా పరిస్థితి? ఈసారి ఎట్లా ఉంది?
ఈసారి కొంచెం పెరిగింది అనుకుంటా.
కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, ఈసారి ఎక్కువ ఇబ్బంది అవుతుందా? సో అది కొంతమంది ఫ్యామిలీస్ అందరూ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం. గతంలో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ను ఫేస్ చేశాం, కానీ కాకపోతే ఈసారి ఆ ఇబ్బంది అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఆ వాహనాలు అంటే బస్సులు టైంకి వస్తున్నాయని చెప్తున్నారు, కానీ బట్ ఇమీడియట్గా ఫుల్ అయ్యి వెళ్ళిపోతూ ఉండటంతో ఇబ్బందులు పడుతున్నాం. పర్టికులర్గా ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళకి ఆ ఇబ్బంది అనేది కొంత ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో కొంచెం అధికారులు కూడా చర్యలు తీసుకొని మరికొన్ని బస్సులను అటు ఇక్కడ యాడ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది అని చెప్పట్టు కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక రోజు కూడా సమయం ఉంది, అంటే ఇంకొక రెండు రోజుల పాటు ఇదే తాకిడి అనేది ఉంటుంది కాబట్టి ఇప్పటికైనా అధికారులు బస్సుల సంఖ్యను పెంచాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందని విషయం తెలియజేస్తున్నారు. మనం ఒకసారి ఇక్కడ మన విజువల్స్లో చూసినట్లయితే నల్గొండ ఇప్పుడు హైదరాబాద్ నుంచి నల్లగ నల్గొండ వెళ్తున్నటువంటి ఆ బస్సు ఇది. ఒకసారి బస్సు వచ్చి రాగానే ఇమీడియట్గా ఫుల్ అయిపోయి విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే ఇక్కడ నుంచి మూవ్ అవుతున్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి ఆ బస్సు ఎక్కినటువంటి ప్రయాణికులతో కూడా ఒకసారి మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. బ్రదర్, ఎక్కడికి వెళ్తున్నారు?
నల్గొండ.
ఇటు ఎన్ని days holidays?
Five days leave తీసుకున్నాను నేను జాబ్.
ఎట్లా ఇప్పుడు ఈసారి సింపుల్ గానే దొరికిందా బస్ మీకు?
చాలా కష్టం, కొంచెం కష్టం ఉంది.
పర్లేదా?
ఏం పర్లేదు.
ఇక్కడ ఎట్లా ఉంది? ఇక్కడ బస్ ఎట్లా ఏర్పాట్లు ఎట్లున్నాయి?
చాలా రష్ ఉందండి, ఏర్పాట్లు అయితే మంచిగానే ఉన్నాయి.
నా మీరైతే సేఫ్ కానీ తొందరగా మంచి ఎంతసేపు వెయిట్ చేశారు?
Half an hour wait.
Half an hour wait చేశారా? Half an hour తర్వాత దొరికిందా బస్? ఓకే. ఎప్పుడు ఇట్లనే ఉంటుందా? ఎవ్రీ ఇయర్ వెళ్తుంటారు మీరు ఇట్లా?
ఫస్ట్ టైం అండి నేను రావడం.
First time. Okay okay. So అది అంటే సిటీ హైదరాబాద్ మహానగరానికి వచ్చి ఎక్కడి నుంచి సొంత ఊళ్ళకు వెళ్ళేటువంటి వాళ్ళు అంటే రెగ్యులర్గా వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. అలాగే కొత్తగా హైదరాబాద్ వచ్చినప్పటికి కూడా ఇమీడియట్గా హాలిడేస్ దొరికిన వెంటనే సరే తమ సొంత ఊళ్ళకు వెళ్ళేటువంటి వాళ్ళందరూ ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా కొంత అంటే భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తోంది. దానికి అధికారులు మరిన్ని చర్యలు తీసుకొని సౌకర్యాలను పెంచాలి. అలాగే బస్సులను కూడా బస్సుల యొక్క సంఖ్యను కూడా పెంచితే ఈ యొక్క ట్రాఫిక్ను కూడా కొంచెం క్లియర్ చేయొచ్చు, ఆ రష్ అనేది కూడా కొంత తక్కువ చేయొచ్చు, కొంత సౌకర్యవంతంగా ఉంటున్నటువంటి అభిప్రాయాలను కూడా ఇక్కడికి వచ్చినటువంటి ప్రయాణికులందరూ కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి.
రత్నకుమార్, మీరు.